ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానిద్దాం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆమేన్. ఆపత్కాలములో నమ్మదగిన సహాయకుడుగా దేవాది దేవుడు ఎల్లప్పుడూ ఉన్నాడు అని ఈ వాక్యము అర్థము. మరి నలభై ఆరవ కీర్తన అంతా ధ్యానిస్తే ఎంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నామో తెలుస్తుంది. యెహోవా చేసే కార్యాలన్నిటినీ మనము చూచి మరి ఎంతో సంతోషించాలి. ఆయన గొప్ప దేవుడు, యుద్ధరథములు అగ్నిలో కాల్చివేయువాడిని అంటూ ఉన్నాడు. మీరు ఊరకుండి నేనే దేవుడినని తెలుసుకోండి అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు మనకు కాస్త ముందుగా సహాయం చేసి ఉండవచ్చు కదా అని మనము మనలో మనం ప్రశ్నించుకుంటూ ఉంటాం. కానీ అది కాకోకుండా దేవుడు మనకి బాధలను అలవాటు పడే విధంగా చేస్తూ ఉంటాడు. ఆ అలవాటు పడటం మనం నేర్చుకున్నప్పుడు వాటి ద్వారానే విడుదల పొందటం కూడా చేస్తాడు దేవాది దేవుడు. ఆపదలోనే సహాయం చేస్తాను, అతన్ని విడిపిస్తాను అన్నదే దేవాది దేవుని వాగ్దానం. నీ ఆపదలో ఆయన పగలు రాత్రి నీతో ఉంటాడు. ఆ తర్వాత నిన్ను దానిలో నుండి బయటకు నడిపిస్తాడు. నువ్వు అసహనంగా అశాంతిగా ఉన్నంతకాలము ఇది జరగదు. నువ్వు నెమ్మలించి శాంతముగా నిదానముగా దేవాది దేవుణ్ణి వెంబడిస్తూ వెదికినప్పుడు తప్పక ఆయన నీకున్న బాధలన్నిటి నుంచి విడిపిస్తాడు. చాలా విలువైన పాఠాలు ఆపదల నుండి మనకు దేవుడు నేర్పిస్తాడు. మనల్ని జ్ఞానవంతులుగా చేయడానికి ఈ ఆపదలు ఉపయోగపడుతూ ఉంటాయి. ఆయన కార్యము నెరవేరినప్పుడు గొప్ప ప్రతిఫలాన్ని దాని ద్వారా మనకు కలుగుతుంది. దానిలో నిజమైన ఆనందం ఉంది. దేవుడు వాటిని ఆపదలుగా లెక్కించడు, అవకాశాలుగానే లెక్కిస్తాడు. ఆపదను అవకాశంగా మలుచుకోవటం అంటే దైవజ్ఞానము కలిగి ఉండటమే. ఆపదల్లో నుంచి, ఘోర విపత్తుల్లో నుంచి బయటపడాలని నీవు నేను చూస్తే ఈరోజు వాటిలో నుంచే దేవుడు మనకు విశ్రాంతిని, శాంతిని కలిగిస్తాడు.
ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు ఏ స్థితిలో ఉండా, పరీక్షల గుండా పయనిస్తూ ఉన్నా, ఆపదను వదిలించుకోవాలి, ఇది వదిలిపోతే బాగుంటుంది, దేవా అయా నీకు వందనాలు, ఇట్టి స్థితి నుంచి నన్ను విడిపించు అంటూ నీవు ఆపద గుండా ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆ ఆపద గుండానే ఆయన సవాలును కూడా గుర్తు చేస్తాడు. ఆ సవాలు నుంచి దేవుడు నీకు ఆశీర్వాదాన్ని దయచేస్తాడు. దేవుని యొక్క మహాకృపను పొందడానికి వచ్చిన ఈ ఆపద అవకాశంగా మారుతుంది. ఈ విధంగా మనం విరోధే మనకు సహాయం చేసి ఈ విధంగా మనకు ఎవరైతే ఆపదను సృష్టించారో, విరోధంగా ఉన్నారో వారే మనకు సహాయకులుగా అవుతారు. మనపై వ్యతిరేకంగా మాట్లాడిన వారు, మనల్ని ఇబ్బందులు కొలిమిలోకి నెట్టిన వారు మనకు అనుకూలంగా మారుతారు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎవరైతే మనల్ని ద్వేషించారో, అసహించుకున్నారో, అవమానించారో, మరి ఇబ్బందులు కొలిమిలోకి నెట్టారో వారే మనల్ని ప్రేమించేవారిగా అవుతారు. దాని ద్వారా మనం విజయాన్ని పొందుతాం. ప్రియ సహోదరుడా, సహోదరి, అందుకనే దేవాది దేవుడు అంటూ ఉన్న మాటలు ఏమిటంటే, ఆపత్కాలములో నేను నీకు నమ్ముకున్నదగిన సహాయకుడిని అంటూ ఉన్నాడు. నిజముగా అరుణోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు దేవుడు నిన్ను ప్రతి విషయముని చూస్తూ నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు. సైన్యములకి అధిపతి అయిన యెహోవా మనకు తోడై ఉన్నాడు అంటూ ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడే మనకు ఆశ్రయమై ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. మరి భూమి మీద నాశనము కలుగుజేయవాడు ఆయనే, బుదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు ఆయనే అంటూ ఉన్నాడు. వెళ్ళి విరిచేవాడు ఆయనే, బల్లెమును తెగనరికేవాడు ఆయనే. ఇంత గొప్ప దేవుణ్ణి నీవు నేను కలిగి ఉన్నాం. మరి భూమి మీద ఆయన మహోన్నతుడిగా ఆరాధించబడుతూ ఉన్నాడు. సైన్యములకి అధిపతి అగిన యెహోవా మనకు నిత్యము తోడై ఉంటాను, నేను మీకు ఆశ్రయమై ఉంటాను, మీరు దిగులు చెందవద్దు అని చెప్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు నడి సముద్రములో పయనిస్తున్నప్పటికీ, ఆ యొక్క కెరటములు నీ మీద పడుతున్నప్పటికీ నీవు భయపడాల్సిన అవసరము లేదు. నీవు యుద్ధాయుద్ధములు మాన్పే దేవుణ్ణి కలిగి ఉన్నావు.
ఈరోజు నీవే స్థితిలో ఉన్నా ఆ దేవాది దేవుణ్ణి నీవే మా ఆశ్రయదుర్గమని ప్రార్థిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రములు. దేవుడు మాకు ఆశ్రయదుర్గమై ఉన్నాడని, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడని వాగ్దానాన్ని ధ్యానించి పరిశీలించి ప్రభువా, ఆ యొక్క వాగ్దానాన్ని మేము పొందుకున్నాం కాబట్టి నాయనా, నీవు వినుచున్న వారికి మాకును ఏ ఆపదలు, ఇబ్బందులు, సమస్యలు, బంధకములు ఉన్నవో వాటన్నిటి నుంచి విడిపించి మా శత్రువుల్ని సైతం మిత్రులుగా చేసే దేవుడవు నీవే కాబట్టి నిన్నే స్తుతిస్తూ ఆరాధిస్తూ నీకు మహిమ తీసుకురావాలని మా జీవితాల నుండి మమ్మల్ని ప్రభువా నీ బిడ్డలుగా ఆశీర్వదించి దీవించి మేలు చేసి మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.